మేడారం జాతరప్పుడు సమ్మక్క సారక్క పలారముల్లో అని బంగారం ఎట్లా వంచుతారో ఓట్లప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళు గట్నే పైసలు వంచుతుంటారు. కానీ ఈ నడుమ కొందరు అభ్యర్థులు ఓట్లు బొచ్చలేపించుకునేటందుకు పైసలు ఇచ్చుడే కాకుండా వెండి బిల్లలు, బంగారు పూత ఊసిన బిల్లలు ఇచ్చే ట్రెండ్ కూడా నడుస్తుంది. అయితే ఓ కాడ బీజేపీ క్యాండిడేట్ బిల్లలిచ్చే ఫుల్ ఓట్లు వేయించుకుందాం అనుకున్నారట. కానీ ఓటర్లేమో ఈ దొంగ బిల్లలని పసిగట్టి లొల్లికి దిగిర్రంటే.
ఓట్లు పడాలంటే నోట్లతో పాటు వెండి బిళ్ళలు ఇస్తే ఇంకా ఎక్కువ ఓట్లు పెట్టెల పడతాయని అనుకున్నారో ఏందో కానీ మేడ్చల్ జిల్లా ఆలియాబాద్ మున్సిపాలిటీ 5వ వార్డులో పోటీ చేస్తున్న కమలం పార్టీ క్యాండిడేటు ఇంటింటికి తిరిగి వెండి బిళ్ళలు వంచిర్రట. పాపం ఇక గీ ఓటరన్న వద్దంటే వద్దే అని అన్నారట. కానీ వాళ్ళే బలవంతంగా ఇంట్లో బల్ల మీద పెట్టిపోయిరట బిల్లను. అయితే ఇక బల్ల మీద పెట్టిన బిల్లను చూస్తే అది వెండిది కాదు ఒట్టి డొల్లది అని ఎరకైందని అంటున్నాడు ఈ అన్న.
బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి కండ్రెడ్డి మాలతి మాధవరెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి మాకు కూడా ఇటువంటి సిల్వర్ కాయిన్ ఇచ్చేసి మా పార్టీని మమ్మల్ని గెలిపించాలి, మీకు ఈ సిల్వర్ కాయిన్ ఇస్తున్నానని చెప్పి ఖచ్చితంగా బలవంతంగా మేము తీసుకోకున్నా కూడా మా ఇంట్లోకి వచ్చి టేబుల్ పైన పెట్టేసి వెళ్తూ.
మరి ఇది ఫేక్ అని మీకెట్లా తెలిసిందన్నా?
100% అండి. ఈరోజు మార్కెట్లో మీకు తెలిసిన అప్డేట్ ప్రకారం కూడా సిల్వర్ ఎట్లా ఉందో మీకు తెలుసు. ఇది 100% జెన్యూన్ సిల్వర్ అయితే కాదు,
ఆగోనట వాటి ఆలది చూస్తే అవి వెండి బిళ్ళ లెక్క లేనే లేవట, అందుకే నకిలీవని కన్ఫర్మ్ చేసుకుంటున్నా అని అంటున్నాడు అన్న.
ఇది కోటెడ్ సిల్వర్ అని మేము ఖచ్చితంగా దీన్ని అనుకుంటున్నాం మేము.
గింత అనుమానం ఉంటే ఏదైనా బంగారం షాపులో తీసుకపోయి చెకింగ్ చేపిస్తే అయిపోతుండే కదన్నా. కానీ ఓటర్లకు వంచిన ఎండి బిల్లలు నకిలీ బిల్లలని తేలితే మాత్రం బీజేపీ అభ్యర్థి అక్కకు ఎండి బిల్ల ఎనలేని కష్టాలు తెచ్చినట్టే. దేశం కోసం ధర్మం కోసం ఒరిజినల్ వెండి బిల్లలే వంచాలనుకున్నట్టున్నారు. కానీ బిల్లలు తయారు చేసిన వాళ్ళే వీళ్ళను మోసం చేసి చెవులల్లా వాళ్ళ కమలం పూలు పెట్టినట్టున్నారు పాపం. ఇక ఇక్కడి ముచ్చట ఇట్లున్నదా, సిరిసిల్లాల కూడా ఇసొంటి ముచ్చటనే అయింది. 25వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థి ఓటర్లకు 3 గురిజల బంగారు బిల్ల ఇస్తున్నాయని చెప్పి బంగారు పూత పూసిన రాగి బిల్ల వంచిండని ఓటర్లు గుర్తుపట్టి నియతిగల ఓటర్లు నకిలీ బిల్లలు వంచిన అభ్యర్థినిగా మస్తు తిట్టుకోబట్టిర్రు ఇట్లా.
స్వతంత్ర అభ్యర్థి చేసిన బంగారం ఇస్తున్న అభ్యర్థి ప్రజలకు అని చెప్పేసి మోసం చేస్తున్నది రాగి బిల్ల. దయచేసి ప్రజలు గమనించి ఓట్లు వేయగలరు. ఇలాంటి మోసాలు చేస్తున్న వారిని తిరిగి తరిమి తరిమి కొట్టగలరు.
కానీ చూడురి, గెలవక ముందే గీ తీర్ల మోసాలు చేస్తున్న వాళ్ళు రేపు గెలిచినాక ఇంకే తీర్ల నకిలీ చేతిలో పెడతారో ఏందో.